నిరుద్యోగ సమస్యలను పరిష్కరించాలంటూ karimnagar జిల్లా బీజేవైఎం ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టారు. దురిశెట్టి సంపత్ ఆధ్వర్యంలో కలెక్టరేట్లోకి దూసుకెళ్లేందుకు యత్నించారు. అయితే పోలీసులు అడ్డుకోవడంతో కాసేపు తోపులాట చోటు చేసుకుని సమస్య సద్దుమణిగింది. అనంతరం బీజేవైఎం శ్రేణులు కలెక్టరేట్ ఎదుట బైఠాయించి నిరుద్యోగుల సమస్యలను వెంటనే పరిష్కరించాలంటూ డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. స్వరాష్ట్రం సిద్ధిస్తే ఉద్యోగాలు వస్తాయని భావించిన విద్యార్థులు, నిరుద్యోగులు తెలంగాణ కోసం ఉద్యమం చేస్తే బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చి మోసం చేసిందన్నారు. జిల్లా బీజేవైఎం అధ్యక్షులు దురిశెట్టి సంపత్ ఉద్యోగాలు రాక కుటుంబాలను పోషించుకోలేక అనేక మంది నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకున్న ఘటనలు కూడా తెలంగాణలో ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. నాడు బీఆర్ఎస్ పాలకులు అనుసరించిన తీరునే నేడు కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తోందని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలు గడిచినా ఇప్పటి వరకు ఒక్క ఉద్యోగం కూడా కల్పించలేదని ధ్వజమెత్తారు. ఉద్యోగాలు కావాలని అడిగితే కాంగ్రెస్ పాలకులు అరెస్టులతో అణగదొక్కాలని చూస్తున్నారని దుయ్యబట్టారు. గ్రూప్ వన్లోని ఒకటి నుంచి యాభై కాకుండా వన్ is to fifty కాకుండా వన్ is to hundred ఉండేలా చర్యలు తీసుకోవాలన్నారు. అంతేకాకుండా గ్రూప్ టూ కూడా గ్రూప్ త్రీ పరీక్షల్లో కూడా సైతం పోస్టులను పెంచి నోటిఫికేషన్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా జాబ్ క్యాలెండర్ విడుదల చేసి నిరుద్యోగులను ఆదుకోవాలన్నారు. లేనిచో బీఆర్ఎస్ కు పట్టిన గతే కాంగ్రెస్ కు పడుతుందని హెచ్చరించారు.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్పేసి మోసపోయినటువంటి విద్యార్థులు గత పది సంవత్సరాలుగా బాధపడేటువంటి సందర్భం మనం చూసాం. అనేక మంది విద్యార్థులు, నిరుద్యోగులు అందరూ కూడా ఉద్యోగ అవకాశాలు లేక కుటుంబాలకు సంబంధించినటువంటి భారంతో ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సందర్భం కూడా మనం చూసినాం. అవన్నీ మోసపోయినటువంటి విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ తెలంగాణ రాష్ట్ర టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని నమ్మి ఆ రోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత వారు చేసినటువంటి అగత్యాలన్నీ కూడా గమనించినటువంటి నిరుద్యోగులు కానీ విద్యార్థులు కానీ ఈ కాంగ్రెస్ చెప్పినటువంటి కళ్ళబొల్లి మాటలు నమ్మి మళ్ళీ కాంగ్రెస్కు తెలంగాణ రాష్ట్రంలో అధికారాన్ని కట్టబెడితే సుమారుగా ఏడు ఏడు నెలలు గడిచినా కూడా ఒక్క ఉద్యోగి కూడా ఉద్యోగ అవకాశం కల్పించకుండాటువంటి చూస్తున్న పార్టీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం.